Three T TV news కి స్వాగతం. మున్సిపాలిటీలో జరుగుతున్న వివిధ అక్రమాలు, అవినీతిని గుర్తించి ప్రజావాణిలో కలెక్టర్ కి వినతి పత్రం అందించిన అఖిలపక్ష ఐక్యవేదిక. ప్రజలు కట్టిన పన్నులు జనరల్ ఫండ్ గా జమ చేస్తారు, కానీ అలాంటి జనరల్ ఫండ్ త్రాగునీటి అవసరాలకు అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఉపయోగించాలి. కానీ వనపర్తి మున్సిపాలిటీలో జనరల్ ఫండ్ దారి మళ్లుతుందని గుర్తించిన ఐక్యవేదిక ఈ రోజు జిల్లా కలెక్టర్ కి పలు అంశాలు గుర్తించిన వాటిపై ఫిర్యాదు చేయడం జరిగింది. వాటిలో ఒకటి, మిషన్ భగీరథ నీరు సరఫరా చేసే ఆర్డబ్ల్యూఎస్ లో మున్సిపల్ సిబ్బంది పనిచేయటం, ప్రజాప్రతినిధులు కమిషనర్ ఇళ్లలో మున్సిపల్ సిబ్బందిని వాడుకోవటం చట్టవిరుద్ధమని. రెండవది, ఆర్డబ్ల్యూఎస్ కు సంబంధించిన ఇద్దరికి పది లక్షలు మున్సిపాలిటీ నుండి కేటాయించడం చట్ట ప్రకారం సరైనదా? మూడవది, రామనపాడు నుండి ప్రతిరోజు నీరు సరఫరా అవుతున్న ట్యాంకర్ల పేరుతో లక్షల బిల్లులు చేసుకోవటం. నాలుగవది, లీకేజీల పేరుతో పదిహేను ఫైనాన్స్ నుండి లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి సామాన్లు తెప్పించి అవి ఉండగానే మళ్లీ చీటీల పేరుతో పలు షాపుల్లో సామాన్లు తెప్పించుకుంటున్నట్లు బిల్లులు చేసుకోవటం. ఐదవది, ప్రతిరోజు నీరు వస్తున్న బోర్ల పేరుతో, మోటార్ల పేరుతో లక్షల లక్షల బిల్లులు చేసుకోవటం. ఆర్డబ్ల్యూఎస్ వారు మిషన్ భగీరథ ద్వారా నీరు సరఫరా చేస్తున్న మున్సిపాలిటీ నుండి అధిక మొత్తంలో బిల్లులు పెట్టడం వెనుక అవినీతి ఉందనేది సత్యం కనుక వెంటనే విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది.
మిత్రులు, పాత్రికేయులకు నమస్కారం. ఈరోజు ప్రజావాణికి అఖిలపక్ష ఐక్యవేదిక పలు పార్టీలతో వచ్చినాం. మున్సిపాలిటీలో జరుగుతున్న కొన్ని జనరల్ ఫండ్ బద బదలాయింపు అనుకోండి, కొన్ని అక్రమాలు, దాని మీద కలెక్టర్కు వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాము. దీనిలో ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేస్తున్న దాదాపు ముప్పై ఐదు మందిని పలు రకాలుగా వినియోగించుకుంటున్నారు. ప్రజాప్రతినిధులు, కమిషనర్ అనుకోండి, మిగతా స్టాఫ్ అనుకోండి, వాళ్ళని డ్రైవర్లుగా, ఇంట్లో పని వాళ్ళుగా, లేకుంటే ఇక ఇక్కడ మన మున్సిపాలిటీ కాకుండా వేరే దానికి ఉపయోగించుకుంటున్నా అది వారి మొత్తాన్ని మున్సిపాలిటీకి కేటాయించి మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధికి కేటాయించాలని ఒకటి. రెండవది, వనపర్తిలో ప్రతిరోజు నీళ్లు వస్తున్న మోటార్ల పేరుతో, మోటార్లు దాని రిపేర్ పేరుతో లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తూ దాన్ని మింగుతున్నారు. అది అట్లా కాకుండా దాన్ని అరికట్టాలని బోర్లు వేయడం ఇంతకుముందు శ్వేతామహంతి బహిష్కరించింది. కానీ ఇప్పుడు అవి జరుగుతున్నాయి. బోర్లు వేయడం ఎందుకు? రోజు నీళ్ళు వస్తున్నాయి కదా, పాత బోర్లు ఉన్నాయి కదా, ఎందుకు అలా చేయడం? దాని పేరు మీద చాలా బిల్లులు అది చేసుకుంటారు. అదొకటి. నెక్స్ట్, ఈ సరఫరాలో, వాటర్ సరఫరాలో మన ఈ మున్సిపల్ సిబ్బంది ఆర్డబ్ల్యూఎస్ కేటాయించారు. అది ఒక ఒకసారి ఆలోచించి దాన్ని నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాము. తర్వాత ఈ పైప్ లైన్ పేరుతో, తర్వాత ఈ లీకేజీల కోసం ఫిఫ్టీన్ పర్సెంట్ ఫైనాన్స్ నుండి డబ్బులు కేటాయించారు, సామాన్ తెప్పించారు. మళ్ళీ చిట్టీలు రాస్తూ ఆ షాపులలో పోయి సామాన్ తెచ్చి సామాన్ తెచ్చినట్లు బిల్లులు చేసుకుంటారని ఒక వాదన ఉంది. వాటిని అరికట్టాలని, జనరల్ ఫండ్ అనేది ప్రజలు నిత్యం కష్టపడి ట్యాక్సీల రూపంలో కడుతున్నారు. ఆ జనరల్ ఫండ్ అత్యవసర పరిస్థితుల్లో వినియోగించాలి తప్ప మిగతా దానికి వినియోగించొద్దని మేము కోరుతూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాము. తప్పకుండా మున్సిపాలిటీలో జరిగే అవినీతిని, అక్రమాలను అరికట్టాలని, మున్సిపాలిటీని ప్రక్షాళన చేయాలని మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.